ప్రభుత్వం ప్రజలకు అందజేసే సంక్షేమ పథకాల విషయంలో స్వతంత్ర న్యూస్ ఛానల్ తన పాత్ర పోషించాలని మంత్రి సవిత అన్నారు. గుంటూరులో స్వతంత్ర న్యూస్ ఛానల్ రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ను మంత్రి ఆవిష్కరించారు. స్వతంత్ర న్యూస్ ఛానల్ యాజమాన్యానికి, సిబ్బందికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. సంక్రాంతి పండుగ సందర్భంగా రాష్ట్ర ప్రజలు చేనేత వస్త్రాలు ధరించాలని చెప్పారు.
హలో, కొంచెం అయిన వాళ్ళు పక్కకు వస్తే కానీ ఖాళీ ఏర్పడదండి, అర్థం చేసుకోవాలి. ఇలా వస్తే ఎలాగా? ఒక లైన్లో ఉండండి, లైన్లో ఉండండి, లైన్లో ఉండండి, దయచేసి.
ఛానల్ ప్రేక్షకులకు మరి యజమాన్యానికి ప్రజలు అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలను తెర మీదకు తీసుకొస్తున్న స్వతంత్ర టీవీకి మరొక్కసారి ధన్యవాదాలు. అదేవిధంగా ఎవరైతే సంక్రాంతి పండుగ మనం జరుపుకోబోతున్నాం వారందరూ అందరూ చేనేత వస్త్రాలు ధరించవలసిందిగా కూడా కోరుకుంటున్నాం. స్వతంత్ర ఛానల్.